Hi friends, నేను మీ షబీర్ సార్. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులందరికీ చాలా అంటే చాలా పెద్ద శుభవార్త అనేది చెప్పాలి. ఇంతకీ ఆ శుభవార్త ఏంటంటే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ నొక్కండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం, వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం చూసుకున్నట్లయితే అప్డేట్ ఏంటంటే ప్రతి నెల జాబ్ మేళాలు నిర్వహించాలని చెప్పి మన CBN గారు అయితే నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి లేటెస్ట్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇకపై ప్రతి నెల ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాలు నిర్వహించాలని అధికారులను సీఎం CBN గారు అయితే ఆదేశించారు. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేటటువంటిది ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి చాలా అంటే చాలా మేలైతే చేస్తుంది. మరీ ముఖ్యంగా నైపుణ్యాభివృద్ధి, స్కిల్ డెవలప్మెంట్ శాఖపై ఆయన సమీక్షించిన ఆయన నైపుణ్యం పోర్టల్ ఉద్యోగాల గేట్వేగా ఉండాలన్నారు. నవంబర్లో జరిగేటటువంటి సి డబల్ I సదస్సులోగా పోర్టల్ను అభివృద్ధిలోకి తీసుకురావాలని సూచించారు. అయితే ఇప్పటి వరకు రాష్ట్రంలో జాబ్ మేళాల ద్వారా ఒక లక్ష నలభై నాలుగు వేల మందికి ఉద్యోగాలు అనేటటువంటివి లభించాయని చెప్పి కూడా అధికారులు సీఎం గారికి అయితే తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క స్కిల్ పోర్టల్ జాబ్స్ ఏదైతే ఉందో ఈ యొక్క పోర్టల్ అభివృద్ధి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నిరుద్యోగ యువతకు జాబ్స్ అనేటటువంటివి భారీగా జాబ్ మేళా నిర్వహించి ప్రతి ఒక్కరికి వారి యొక్క స్కిల్ తగ్గ తగ్గట్టుగా, వారి యొక్క విద్యా అర్హతకు తగ్గట్టుగా, వారి యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఆ క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా జాబ్ అనేటటువంటిది సంపాదించుకోవడానికి ఒక పెద్ద సువర్ణ అవకాశం అనేది మనం తెలియజేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ గెట్ రెడీగా ఉండండి గాయస్. ఖచ్చితంగా జాబ్ మేళాస్ అయితే నిర్వహిస్తారు ప్రతి నియోజకవర్గంలో. కాబట్టి మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో మీరు ఆ జాబ్ మేళాకి వెళ్ళి కండక్ట్ అయ్యి అక్కడ వెళ్ళి మీరు పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరు తమ యొక్క విద్యార్హతకి తగ్గట్టుగా జాబ్ అనేటటువంటిది మీ యొక్క ఇంటర్వ్యూ ద్వారా, మీ యొక్క స్కిల్స్ ద్వారా అక్కడ సంపాదించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. All the best all of you. We will meet next video more than important job updates. Okay, thank you.